అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ ఎలా ఉన్నారు? ఓకే, మరొక important topic pollution, water pollution, air pollution. Water pollution, air pollution, air pollution గురించి మనం మాట్లాడుకుందాం. పర్యావరణాన్ని కాపాడండి, పది కాలాల పాటు జీవిస్తాం, జీవిద్దాం. పర్యావరణాన్ని కాపాడండి, భావితరాలకు ఉపయోగపడదాం. పర్యావరణాన్ని కాపాడండి, భావితరాల ప్రాణాలు కాపాడుదాం, రక్షిద్దాం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈరోజు సిటీస్లో పొల్యూషన్, ఎక్కడ చూసినా పొల్యూషనే, ఎక్కడ చూసినా డస్టే, ఎక్కడ చూసినా వాయు కాలుష్యం, ఎక్కడ చూసినా కార్బన్ డయాక్సైడ్, ఎక్కడ చూసినా విషపూరిత వాయువులతో మనం పీల్చుకొని బ్రతుకుతున్నాం. మన లంగ్స్లో విషపూరితాలు చాలా ఇమిడిపోయాయి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఎయిర్ పొల్యూషన్ చేసే ప్రతి ఒక్కరికి గుర్తుపెట్టుకోండి, ఏదైతే టైం డేట్ అయిపోయినవి డేట్ అయిపోయినవి ఎక్స్పైర్డ్ అయిన వెహికల్స్ని బ్యాన్ చేయండి. ఎక్స్పైర్డ్ అయిన వెహికల్స్ని బ్యాన్ చేయండి. అది సామాజిక బాధ్యత, మనందరి బాధ్యత. Dear R T A employees, R T A officers, మీరు గుర్తించండి, దయచేసి మీరు గుర్తించండి. Please request, expired అయిన వెహికల్స్ని బ్యాన్ చేసి వాటిని రానియొద్దు. ఎప్పటికప్పుడు పొల్యూషన్ చెకప్ చేసుకోవాలా, పొల్యూషన్ సర్టిఫికెట్ ప్రతి బండికి ఉండాలా. ఎయిర్ పొల్యూటెడ్ అవుతుంది, వాతావరణ కాలుష్యం, వాయు కాలుష్యం. ఢిల్లీలో అసలు పగలే కంటికి కనబడినంత కాలుష్యం, కేజీల లెక్క, కిలో లెక్క అట్లా స్ప్రెడ్ అయిపోయింది రోడ్ల మీద. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, ఈ వాయు కాలుష్యం అనేది ఒక్క రోజులో చంపేది కానీ రోజు రోజుకు మన లంగ్స్లో ఎఫెక్ట్ అవుతుంది. విషపూరిత వాయువులు లోపల చేరి ఆ లంగ్స్ వల్ల వచ్చే జబ్బులు, అనర్థాలు, దానివల్ల మనిషి క్షీణించిపోతున్నాడు, దానివల్ల మనిషి చనిపోతున్నాడు, దానివల్ల మనిషి రోగాల పుట్టగా తయారవుతున్నాడు. అది కేవలం వాయు కాలుష్యం వల్ల. Dear people, dear public, expired అయిన వెహికల్స్ మనం వాడొద్దు. విపరీతమైన పొల్యూషన్స్, విపరీతమైన బండికి, బైక్కి, వెహికల్స్కి రేజ్ ఇచ్చుకుంటా, యాక్సిలేటర్ ఇచ్చుకుంటా ఆ వాయు కాలుష్యాన్ని పెంచొద్దు, ఆ పొగను పెంచొద్దు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. దానివల్ల ఈ ట్రాఫిక్లో ఉన్న మన పోలీసు వారు, పోలీసు వ్యవస్థ పాపం వాళ్ళు లంగ్స్ ఎఫెక్ట్ అయిపోతున్నాయి. వాళ్ళు విషపూరితమైన వాయువులు పీల్చుకొని నానా ఇబ్బందులు పడుతున్నారు. ఎంతో ప్రాణాలు తెగించి ప్రాణాలు చ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. మీ విషపూరిత వాయాలు వాయువులు వెదజల్లటం వల్ల, మీ వెహికల్స్ నుంచి వచ్చే వాయువులు వెదజల్లటం వల్ల డియర్ ఫ్రెండ్స్, వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళు పబ్లిక్ కాదా? వాళ్ళకి ఆరోగ్యం వద్దా? వాళ్ళ జీతాల కోసం అనుకుంటున్నారా? వాళ్ళ డ్యూటీ వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తున్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్ విషపూరిత వాయువులు వస్తున్నా కానీ ట్రాఫిక్ కంట్రోల్ చేయటం కోసం ప్రాణం పనగబెట్టి వాళ్ళు పనిచేస్తున్నారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మీ విషపూరిత వాయువులు వాళ్ళు పీల్చి నానా రోగాలు పాలవుతున్నారు. వాళ్ళు మనుషులే, వాళ్ళు మనలాంటి మనుషులే, వాళ్ళు పబ్లిక్కే, వాళ్ళకి ఫ్యామిలీ ఉంది. డియర్ ఫ్రెండ్స్, విషపూరిత వాయువులు రోడ్ల మీద మీ బైక్స్ ద్వారా, మీ వెహికల్స్ ద్వారా వస్తుండగా వాటిని పొల్యూషన్ చెకప్ చేసుకోండి. ఎక్స్పైర్డ్ అయిన వెహికల్స్ని బ్యాన్ చేయండి, ఆపేసేయండి. సాధ్యమైతే సాధ్యమైతే చిన్న చిన్న అవసరాలకు బయటికి వెళ్ళేటప్పుడు మీ దగ్గర ఒక చిన్న సైకిల్ కొనుక్కోండి, సైకిల్ మీద వెళ్ళండి. చిన్నదానికి మనం బండి వేసుకొని వెళ్తాం, చిన్నదానికి వెహికల్ వేసుకొని వెళ్తాం, చిన్నదానికి స్కూటీ వేసుకొని వెళ్తాం, చిన్నదానికి మోటార్ సైకిల్ వాడుతాం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకున్నది, మిగిలిన చిన్నదానికి వద్దు. అవసరమైతే నడవండి, వాకింగ్ చాలా ఇంపార్టెంట్. అవసరమైతే చిన్న సైకిల్ మీరు కొనుక్కోండి, చాలా ఇంపార్టెంట్. అవసరమైతే వాకింగ్, రన్నింగ్ చేయండి, చాలా ఇంపార్టెంట్. చిన్న చిన్న విషయాలకి వెహికల్స్ తీయద్దు. వాయు కాలుష్యం పెరిగిపోతుంది. వాతావరణం గురించి ఎవరు ఆలోచించడం లేదు. భావి తరాలు, రేపొద్దున నీ పిల్లలు, నీ మనవళ్ళు, మనవరాలు, నీ జనరేషన్స్, నీ కొడుకులు, కూతుర్లు ఎలా బ్రతుకుతారు సిటీలో? సిటీ ఎంత కాలుష్యం అయితే ఎవడు ఉండలేడు, చచ్చిపోతారు, చచ్చిపోతారు కొన్ని సంవత్సరాలకి. డియర్ ఫ్రెండ్స్, వాయు కాలుష్యాన్ని మనం చేయొద్దు. అది మన బాధ్యత, మన బాధ్యత. ఓకేనా? సో పొల్యూటే పొల్యూషన్ చెక్ చేయించుకోండి. ఎక్స్పైర్డ్ అయిన డేట్స్, ఎక్స్పైర్డ్ అయిన వెహికల్స్ని బ్యాన్ చేయండి. విపరీతంగా ఎక్సలేటర్ ఇచ్చి రేస్ చేసి వాయు కాలుష్యాన్ని పెంచొద్దు. యూత్ మీకే చెప్తున్నా, పెంచొద్దు. మన అందరిది ప్రాణాలే, మన అందరిది ఆరోగ్యమే. మన ఆరోగ్యం మన చేతిలో ఉండాలంటే చిన్న చిన్న విషయాలకే మీరు వెహికల్స్ వేసుకొని బయటకు వెళ్ళి పొల్యూషన్ పెంచొద్దు. మీ అవకాశం ఉంటే నడవండి, వాకింగ్ చేయండి, రన్నింగ్ చేయండి, ఒక సైకిల్ తీసుకోండి, సైకిల్ వాడుకోండి. లేకపోతే ఇప్పుడు బ్యాటరీ వెహికల్స్ వస్తున్నాయి, ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్నాయి, అది యూజ్ చేయండి. డియర్ ఫ్రెండ్స్, వాయు పొల్యూ వాయు పొల్యూషన్ని, వాయు కాలుష్యాన్ని పెంచొద్దు. అందరి ప్రాణాలను కాపాడుదాం. వాయు కా వాయు కాలుష్యాన్ని పెంచొద్దు, కొంతైనా తగ్గిద్దాం. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.